karkataka rasi. అమ్మ, karkataka rasi వారికి ఎలా ఉంది రోజు?
చేస్తున్న పనులలో, ఆధ్యాత్మిక ఆలోచనలలో కొన్ని రకాలైన డిస్ట్రాక్షన్స్ వల్ల అసంతృప్తి అనేది అధికంగా ఉండే అవకాశం ఉంది. భాగస్వామి వ్యవహారాల్లో కానీ, జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాలు కానీ కొంత మీకు ప్రశాంతతని తగ్గించే అవకాశము, అసంతృప్తిని పెంచే విధంగా ఉండే అవకాశం లాంటి దానికి అవకాశం ఉంది. కాబట్టి వాటి విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. అలాగే కుటుంబ వ్యక్తుల యొక్క సహకారంతో నూతన ప్రయత్నాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. అనవసర వ్యక్తుల యొక్క ఆలోచనలతో, కుటుంబ జోక్యంతో మీకు కొంత ప్రశాంతాన్ని తగ్గుతుంది. కాబట్టి వృత్తిపరమైన విషయాల్లో కావచ్చు, కుటుంబపరమైన విషయాల్లో కావచ్చు, కొంత ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ, అదేవిధంగా ఇతరులకి సమాధానం చెప్పేటప్పుడు కానీ, ఇతరులతో చర్చించేటప్పుడు కానీ తొందరపాటు నిర్ణయాలు కాకుండా ప్రశాంతంగా, అంటే మాట్లాడే మాటల వల్ల ఇతరులతో ఘర్షణ ఏర్పడి ఉన్న సంబంధాలు దెబ్బతినకుండా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళి మంచి ఫలితాలు సాధించడానికి ప్రయత్నాలు చేయాలి.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది రోజు?
దూర ప్రదేశాల్లో ఉండే వ్యాపారాన్ని విస్తరించడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేయడానికి అవకాశాలు లాంటికి దానికి ఒకటి అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అంతేకాకుండా మీ యొక్క ముఖ్యమైన విషయాలలో, అంటే ఆరోగ్య సంబంధమైన విషయాలు కావచ్చు, మీ ఆలోచనలలో ఆకస్మికమైన ఖర్చులు అయినప్పటికీ కూడా దాని ఫలితం మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం అనేది కనబడుతుంది. కాబట్టి ఎక్కడన్నా ఖర్చులు పెట్టేటప్పుడు, లేకపోతే వ్యాపార విస్తరణ కొరకు నూతన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, లేకపోతే జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయంలో కొత్త రుణాలు తీసుకోవడానికి చేసే ప్రయత్నాల్లో, అన్ని విషయాల్లో కూడా పూర్తిగా మీరు జాగ్రత్తలతో ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంది. శత్రువుల మీద విజయాన్ని సాధించడానికి అధికంగా ప్రయత్నాలు చేస్తారు.
కన్యా రాశి. అమ్మ, కన్యా రాశి వారికి ఎలా ఉంది రోజు?
దూర ప్రదేశాల్లో నూతన వృత్తుల కొరకు ప్రయత్నాలు చేస్తారు, కానీ అది మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు లాంటివి కానీ, లేకపోతే ఆల్రెడీ వైవాహిక బంధంలో ఉండే వాళ్ళకి కానీ అపార్థాలకి అవకాశం లేకుండా జాగ్రత్త పడాలి. వివాహానికి సంబంధించి చేసే ప్రయత్నాలకి కొంత ఆలస్యాలు ఉన్నప్పటికీ కూడా అధిక శాతం మంచి ఫలితాల కొరకు ఎక్కువగా కృషి చేస్తారు. అలాగే దూర ప్రయాణాలకు కూడా అవకాశం అనేది ఒకటి మనకి కనబడుతుంది. ఉద్వేగంతో కూడిన నిర్ణయాలకి వీళ్ళు ఎంతవరకు దూరంగా ఉంటూ ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి.